అచ్చంపేట మండల సమీపంలో చెన్నారం గేట్ దగ్గర ఉన్నటువంటి శ్రీ లలిత ఉమామహేశ్వరి జిన్నింగ్ కాటన్ మిల్లు గత రాత్రి అకాల వర్షాలకు, ఆ ఈదురుగాలులకు తీవ్రంగా గాలి రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి మిల్లు పూర్తిగా ధ్వంసం కావడం జరిగినది. అక్కడున్న అత్యంత అత్యంత కట్టుదిట్టంగా ఏర్పాటు చేసినప్పటికీ ఆ గాలులకు తట్టుకోలేక రేకులు మరియు రాఫ్టర్లు తీవ్ర నష్టం జరిగింది. దాదాపుగా 5 నుంచి 6 కోట్ల వరకు ప్రాథమిక అంచనా అనిపిస్తున్నది. ఇది పూర్తిగా టెక్నీషియన్స్ వస్తే కానీ మేము నిర్ధారించలేకపోతున్నాము. ఇటువంటి తీవ్రత ఈ భవిష్యత్తులో ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. అందువల్ల ఈ యాజమాన్యానికి కానీ ఇక్కడ జరిగిన నష్టాన్ని కానీ ప్రభుత్వం వారు ఇక్కడికి వచ్చి సరైన అంచనా వేసి వారికి ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని అనుకుంటున్నాము. అంతే, మేము సంతోషంగా ఉన్నాము ప్రస్తుతానికైతే. ఆ ప్రాణ నష్టం జరగకపోవడం వల్ల కొంతవరకు అయితే మాకు బాగానే ఉంది. కానీ ఆస్తి నష్టం మాత్రం దాదాపుగా 5 నుంచి 6 కోట్ల వరకు ప్రాథమిక అంచనా అనిపిస్తున్నది. దీనికి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం. సుమారు కోట్ల వరకు అయింది పూర్తిగా మిషనరీతో సహా 14.
2 ఏళ్ల క్రితం దాదాపు 14 కోట్లు వ్యయం చేసి మాకు సంబంధించినటువంటి ఈ కాటన్ జిన్నింగ్ మిల్లు అన్ని నిబంధనలతోటి నిర్మించుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ ప్రాంతంలో ఎక్కడ మనం ఇప్పటి వరకు చూడనటువంటి గాలి దుమారం, పెద్ద గాలి వీచి నిన్న సాయంత్రం రాత్రి పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. దాదాపు 10 కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగింది. ఇటువంటిది మన దాదాపు ఈ ఏరియాలో మాత్రం ఇప్పుడే ఫస్ట్ చూస్తున్నాం. ఇంత భారీగా నష్టపోయినాం మేము. ఈ ప్రాంత రైతులకు సేవలు అందించాలనే ఉద్దేశంతో మిల్లు ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రకృతి వైపరీత్యం వల్ల పూర్తిగా ధ్వంసమై దాదాపు మొత్తం పూర్తిగా నష్టం కావడం జరిగింది. దీనికి ప్రభుత్వమే ఆదుకొని సహకారం అందించాలి.